గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో సభ్య రైతులకు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిలు దసరా నాటికే చెల్లిస్తామన్న కూటమి నాయకుల మాటలు నీటి మాటలుగా మిగిలిపోయాయని, ఈ సీజన్ క్రషింగ్ ప్రారంభమవుతున్నా ఎదురుగా సంక్రాంతి కనిపిస్తున్న బకాయిలు చెల్లించేందుకు ఎటువంటి ప్రయత్నాలు జరగలేదని చోడవరం మాజీ ఎమ్మెల్యే, ప్రభుత్వ మాజీ విప్ కరణం ధర్మశ్రీ మండిపడ్డారు. మంగళవారం సాయంత్రం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఫ్యాక్టరీలో ఇప్పటివరకు సభ్య రైతులకు సిబ్బందికి కలిసి సుమారు 16 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని చెప్పారు. గతంలో జరిగిన జనరల్ బాడీ సమావేశంలో రైతుల బకాయిలు దసరాలోగా చెల్లిస్తామని స్థానిక ఎమ్మెల్యే హామీ ఇచ్చారని, అలాగే ప్రభుత్వం నుంచి కూడా గతం కంటే ఎక్కువ నిధులు తెస్తామని చెప్పారు. కానీ దసరా, దీపావళి, నాగుల చవితి, కార్తీక మాసం వంటి పుణ్య కాలాలు వెళ్ళిపోయాయని, త్వరలో ఈ సీజన్ క్రషింగ్ కూడా ప్రారంభమవుతుందని, సంక్రాంతి కూడా ఎదురుగా ఉందని, అయినప్పటికీ వారికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించేందుకు కూటమి నాయకులు ఎలాంటి శ్రద్ధ కనబరచకపోవడం విచారకరమన్నారు. తమ ప్రభుత్వంలో గత 5 ఏళ్ల పాటు డిసెంబర్ 2-3 వారాల్లోనే క్రషింగ్ ప్రారంభించే వారిమని, కానీ ఈసారి డిసెంబర్ 20వ తేదీ వస్తున్నప్పటికీ క్రషింగ్ ప్రారంభం కాలేదు అని అన్నారు. తమ పాలనలో 3,75,000 టన్నుల నుంచి 3 లక్షల వరకు క్రషింగ్ చేయడం జరిగిందని చెప్పారు. అయితే గత ఏడాది 1,70,000 టన్నులుగాను గాడిందని, మరి ఈ ఏడాది పరిస్థితి ఏంటి అన్నది కనిపిస్తుందని అన్నారు. సభ్య రైతులకు టన్నుకు 350 రూపాయలు చొప్పున 7,16,00,000 రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. ఇవి కాకుండా టన్ను 50 రూపాయలు చొప్పున గేట్ ఏరియా డబ్బులు కూడా చెల్లించాల్సి ఉందన్నారు. అలాగే సిబ్బందికి సుమారు 6.50 కోట్ల రూపాయలు జీతభత్యాలు చెల్లించాల్సి ఉందన్నారు. ఇవి కాకుండా ఈ ఏడాది ఫ్యాక్టరీ నిర్వహణకు సుమారు 3 కోట్ల రూపాయల వరకు ఖర్చవుతుందని, అయినప్పటికీ ప్రభుత్వ పరంగా ఎటువంటి స్పందన లేదన్నారు. తమ పాలనలో 88 కోట్ల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చామని, దీంతో ఫ్యాక్టరీకి ఊపిరి పోశామన్నారు. కనీసం సీజన్ ప్రారంభం ముందుగా 5-6 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి బకాయిలు చెల్లిస్తే రైతుల్లో ఆనందాన్ని చూస్తామని, కార్మికుల్లో సంతోషాన్ని చూస్తామని చెప్పారు. ఈ విషయంలో చోడవరం, మాడుగుల ఎమ్మెల్యేలు చౌరస్తా అన్నారు. తాము అధికారంలోకి వచ్చినప్పటికీ 175 కోట్లు అప్పుండేదని, తాము అధికారంలోకి వచ్చాక 5 ఏళ్ల కాలంలో 89 కోట్లు గ్రాండ్ కాగా వడ్డీతో కలిపి ఇంకా 48 కోట్ల బకాయిలు ఉన్నాయన్నారు. ఫ్యాక్టరీలో పంచదార, మొలాసిస్కో జనరేషన్ అమ్మకాలు చేపడితే 9 కోట్ల రూపాయల వరకు ఆదాయం లభిస్తుందని చెప్పారు. ఈ మొత్తాన్ని వసూలు చేసేందుకు కూడా చర్యలు తీసుకోకపోవడం విచారకరమన్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఈ నేపథ్యంలో ఈ ఏడాది సీజన్ ప్రారంభించలోగా రైతులకు, కార్మికులకు బకాయిలు చెల్లించకపోతే కాటాల వారీగా రైతు సమావేశాలు ఏర్పాటు చేసి రైతులను సమాయత్తం చేయడంతో పాటు దశలవారీ ఆందోళన చేపట్టి ప్రభుత్వ విధానాలను ఎండగడదామని హెచ్చరించారు.
ప్రారంభించుకున్నాం. ఇది మా ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఒకసారి మనం వెనక్కి వెళ్ళినట్లయితే క్రషింగ్ 2019, 2020 మేము అధికారంలోకి వచ్చిన తర్వాత క్రషింగ్ కేవలం డిసెంబర్ 12వ తారీఖున మొదటి ఏడాది మేము ప్రారంభించాం. 12వ తారీఖుకి ఆ రోజు మేము ఆడినటువంటి క్రషింగు 12వ తారీఖున ప్రారంభించుకుంటే ఆ ఏడాది 3,75,000 ఆడాము. 2019, 2020 ఏప్రిల్ వరకు కూడా క్రషింగ్ చేసాం. 2020, 21 సేమ్ మళ్ళీ డిసెంబర్ 12వ తారీఖునే 2021 కరోనా ఒక పక్క కరోనా మూమెంట్ వచ్చింది. వచ్చినా రైతాంగాన్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో డిసెంబర్ 12వ తారీఖు ఫిబ్రవరి నుంచి ముమ్మరంగా కరోనా ఎక్కువైంది. బట్ 2021లో 12వ తారీఖునే అది కూడా 2020-21 ప్రారంభించుకున్నాం. అప్పుడు 3,67,000 ఆడాం. ఎక్కడ కూడా తగ్గకుండా చేయగలిగాం. సకాలంలో పేమెంట్ కూడా జనరల్ బాడీ మీటింగ్ ఏ రోజైతే ఆ మీటింగ్ కల్లా సకాలంలో 2019, 2020 కానీ 2020, 2021 కానీ పేమెంట్ మేము పూర్తిగా ఇవ్వడం జరిగింది. 2021, 22 డిసెంబర్ 15వ తారీఖునే అప్పుడు కూడా కరోనా ముమ్మరమైనటువంటి కరోనా ఉన్నప్పుడు కూడా మేము 2,91,000 చిల్లర అంటే సుమారు 3 లక్షల దగ్గర క్రషింగ్ ప్రారంభించి కరోనా పక్క ఉండడం వల్ల, రెండో కరోనా ఉండడం వల్ల షుగర్ కేన్ ఒక పంచదార జాగిరికి ఇతర ఫ్యాక్టరీకి అలాగే జాగిరి ఒక పక్క చేస్తున్న సుమారు 3 లక్షల దగ్గర ఆ రోజు డిసెంబరు 15వ తారీఖు లోపునే ప్రారంభించుకుని చేయగలిగాం. 2023, 24 2023 కాదు, 2022-23 డిసెంబర్ 13వ తారీఖు మేము తీసుకొచ్చింది టోటల్గా ఫస్ట్ హాఫ్ ఏమో 12 కోట్ల 26 లక్షలు, తర్వాత ఏమో 13 కోట్ల 12 లక్షలు, మళ్ళీ 2020-21లో తెచ్చాం. ప్రతి ఏడాది 2021-22లో 7 కోట్ల 61 లక్షలు తీసుకొచ్చి ఆదుకోవడం జరిగింది. మళ్ళీ 2023-24లో 12 కోట్ల 30 లక్షలు, టోటల్గా 89 కోట్ల 81 లక్షల రూపాయలు మొత్తం
5
89 కోట్ల 81 లక్షలు. అంటే 89 కోట్లు అంటే ఆల్మోస్ట్ 90 కోట్ల దగ్గర. అప్పటికి 175 కోట్లు నష్టాలతో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవడం జరిగింది. అంతేకాకుండా కో జనరేషన్ వాళ్ళు కూడా కొంత ధనం తీసుకొచ్చి ఏ రోజు కూడా ఈ 5 ఏళ్ళు కూడా పైసా అప్పు లేదు. ఆప్కాబ్ నుంచి అప్పు తెచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని, కార్మికుల్ని ఒక నెల 2 నెలలు పెండింగ్ ఉంటే అది సర్దుమణుగు చేస్తూ ఏ రోజు కూడా పెండింగ్ మనం ఏ ఒక్కరికి కూడా అప్పు తేకుండా 5 ఏళ్ళు కూడా నిర్విఘ్నంగా మనం షుగర్ ఫ్యాక్టరీని నడిపించుకోగలిగాం. ఎందుకు ఆ వడ్డీ భారంగానే మళ్ళీ రైతు మీద పడితే ప్రమాదం అని 89 కోట్లు కూడా ప్రభుత్వమే తీసుకొచ్చి వడ్డీ భారం ప్రభుత్వమే బేర్ చేస్తుంది. వడ్డీ భారం ప్రభుత్వమే బేర్ చేసి ప్రభుత్వమే ఆదుకొని ప్రభుత్వమే హామీగా ఉండి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ఉండి, మరి ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ కాదు. అంతకుముందు 175 కోట్లు తీసుకొచ్చింది ఏదైతే ఉందో ఆప్కాబ్ నుండి తీసుకొచ్చినటువంటి డబ్బు అది కొంతవరకు తీర్చుకొచ్చి 35 కోట్లు తగ్గించాం. 175 నుంచి ఈ 89 కోట్లు అవ్వచ్చు, ఫ్యాక్టరీని సకాలంలో పేమెంట్ నెమ్మది నెమ్మది అప్పు లేకుండా వడ్డీ రాయితీ అవ్వచ్చు, ఇవన్నీ చేసి ఇప్పటికీ వడ్డీతో కలిపి 48 కోట్లు ఇంకా అప్పు ఉంది ఫ్యాక్టరీ వడ్డీతో కలిపి. మేము అంటే వడ్డీ సుమారు కేన్ పేమెంట్ పెండింగ్ ఉంది. మరి ఇంక కార్మిక తాలూకు శాలరీస్ కానీ చూస్తే మా నాయకులకి గ్రాట్యుటీ అది ఇచ్చారో లేదో, గ్రాట్యుటీ ఇవ్వలేదు కాదు కదా, గ్రాట్యుటీతో పాటు శాలరీస్ పెండింగ్ సుమారు 5.5 కోట్లు పెండింగ్ ఉండిపోయింది.
గ్రాట్యుటీ 1 ఇయర్ నుంచి ఇవ్వలేదు.
మేము ఏ రోజు మా హయాంలో సీజన్ స్టార్ట్ అయ్యేసరికి ఇప్పుడు కూడా మేము ఎప్పుడు శాలరీస్ పెండింగ్ ఉండి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. 5 ఏళ్ళు ఎప్పుడైనా ఉందా? ఏ రోజు కూడా. మరి ఎందుకు అలసత్వం ప్రదర్శిస్తుందో కూటమి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. కూటమి నాయకులుగా చలామణి అవుతున్నటువంటి పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళు రైతు కడుపు కొట్టడానికే ప్రధాన ఎజెండా కింద పెట్టుకున్నారా? దీని సమాధానం ఎట్టి పరిస్థితుల్లో రైతుకు మీరు ఇమీడియట్గా మీరు జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత మీపై ఉందని తెలియజేస్తున్నాను. అలాగే ఇది కాక గేట్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు 50 రూపాయలు, అలాగే 66 లక్షలు పెండింగ్ ఉంది గేట్ ఏరియా ట్రాన్స్పోర్ట్. అది గేట్ ఏరియాలో ఉన్నటువంటి ఇగో మా వాళ్ళందరూ కూడా వెంకట వచ్చాడు, గోవింద్ వచ్చాడు, జగన్ వచ్చాడు, సూర్యనారాయణ గారు వచ్చారు. గేట్ ఏరియాలో వీళ్ళందరూ కూడా మేము నేరుగా మీరు షుగర్ ఫ్యాక్టరీ కదా పంపిస్తారు. ఇగో సత్యారావు ఉన్నాడు, మీరందరూ షుగర్ ఫ్యాక్టరీ కానీ డైరెక్ట్ పంపిస్తారు. అది పెండింగ్ ఇచ్చారా మీకు రూపాయి? టన్ను ఒక్కంటికి 50 రూపాయలు వీళ్ళకి ఇవ్వాలి. టన్ను ఒక్కంటికి గేట్ ఏరియాకి అంటే 350 రూపాయలు టన్ను ఒక్కంటికి ఇవ్వాల్సింది కాకుండా ఇంకొక 50 రూపాయలు అంటే 400 రూపాయలు గేట్ ఏరియాలో ఉన్నటువంటి రైతాంగానికి ఇవ్వాలి. అలా భూలోకనాయుడు వచ్చాడు, అంతేనా? టన్ను ఒక్కంటికి ఇది గేట్ ఏరియా కదా, గేట్ ఏరియా. రాజుగారు కూడా వీళ్ళందరూ గేట్ ఏరియాలో, మీరు గేట్ ఏరియానా? తెమ్మనపాలెం, లక్కవరం, వీళ్ళందరూ గేట్ ఏరియాలో ఉన్నటువంటి ఎంప్లాయీస్, చెరుకు ఉత్పత్తిదారులు వీళ్ళందరూ. మరి వీళ్ళకి 66 లక్షలు పెండింగ్ ఎంత ఉండిపోయింది. ఏ రోజు కూడా మేము అలా పెండింగ్ ఉంచలేదు. ఇప్పుడు కూడా పేమెంట్ ఇమీడియట్గా ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. 66 లక్షలు అది ఉండిపోయింది. మరి ఈ శాలరీస్ కానీ గేట్ ఏరియాలో వాళ్ళకి ఇవ్వాల్సింది కానీ లేదు రైతులకి ఇవ్వాల్సినటువంటిది కానీ టోటల్గా ఇప్పటి వరకు చూస్తే 15 కోట్ల 82 లక్షల రూపాయలు అవసరం ఉంది. ఫ్యాక్టరీ రన్నింగ్కి ఇంచుమించు డెఫినెట్గా 3 కోట్ల వరకు అవసరం ఉంటుంది. ఏది ఏమైనా సరే 15 కోట్లు కనీసం పోయినా 3 కోట్ల రన్నింగ్ పక్కన పెట్టిన 12 కోట్లు ఇమీడియట్గా ఇవ్వాలి. 9 కోట్లు మా అయ్యావలో ఉన్నటువంటి నిధులు ఉన్నాయి, అది మా అయ్యావలో ఉన్నటువంటిది. మనం అప్పు తీర్చలేదు, మా అలాగే మరి అప్పు తీర్చక్కర్లేదు, ప్రభుత్వం తేలేదు. 9 కోట్లు తీస్తే 3 కోట్లు ప్రభుత్వం ఇచ్చిన ఒక ఫ్యాక్టరీ. మాకు మేము అధికారంలో ఉండేటప్పుడు ఆ రోజు ఇంకా 2023 2024కి ఏటికొప్పాక భీమసింగ్ మూస్తాం కానీ మేము 2019 2020కి ఏటికొప్పాక రన్నింగ్లో ఉంది. తుంపాల ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రైతులకి ఇంకా సెటిల్మెంట్ చేయలేదు అప్పటికి. భీమసింగ్ ఉంది, తాండవ ఉంది. ఇవన్నిటికీ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే 44 కోట్లు ఆ రోజు ప్రభుత్వం ద్వారా మేము తెస్తే 44 కోట్లు ఈ ఫ్యాక్టరీకి ఇస్తే మిగిలిన ఇంకో 40 కోట్లు తెచ్చాం. ఈ ఫ్యాక్టరీకి ఇస్తే మరి ఆ ఫ్యాక్టరీకి ఇవ్వాల 40 కోట్లు మా ప్రభుత్వం 88 కోట్లు ఆ రోజే తెచ్చింది. ప్రభుత్వం హామీగా ఉండి తీసుకొచ్చింది ఎన్డీబీ ద్వారా. కానీ ఈరోజు ఒక ఫ్యాక్టరీ ఉన్నది. ప్రభుత్వం తలచుకుంటే 6 కోట్లు 5 కోట్లు ఇవ్వడం పెద్ద విశేషం కాదు. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కేఎస్ఎన్ రాజు చెప్పాడు, ధర్మశ్రీ 89 కోట్లు తెస్తే ఆయనకన్నా నేను ఒక రూపాయి ఎక్కువే తెస్తాను తప్ప అని జనరల్ బాడీ మీటింగ్లో చెప్పారు ఆయన. అన్నారా లేదా? కలెక్టర్ గారు కూడా డెఫినెట్గా మేము రికమెండ్ చేసి మీకు ఎందుకు దీపావళిలో తీసుకొచ్చేస్తామని చెప్పారు. దీపావళి.